హాయ్ అండి. ఈరోజు ఉదయం నుంచి వర్షం అలా కురుస్తూనే ఉంది ఆగకుండానే. నిజంగా చెప్పాలంటే వర్షాకాలం కన్నా ఎండాకాలమే బెస్ట్ అండి. అన్నీ శుభ్రంగా ఉంటాయి. చెరువు చేప కన్నా సముద్రం చేప మంచిదని సందువ అయితే తెచ్చారు. సందువ ఇగురైతే చేస్తున్నాను. ముందుగా చేపలను శుభ్రంగా కడిగేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పసుపు వేసుకుని ఉల్లిపాయలను అయితే బాగా వేయిస్తున్నాను. మనం దగ్గర ఉన్నంతసేపు ఉల్లిపాయలు వేగవు, కానీ ఏదో పని ఉందని పక్కకు వెళ్ళొస్తే మాత్రం ఉల్లిపాయలు మాడిపోయి ఉంటాయి. ఉల్లిపాయలు వేగిపోయాక సన్నగా తరిగిన టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఒక స్పూన్ కారం, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, నువ్వులు వేసి మిక్సీ పట్టి ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గిపోయాక శుభ్రంగా కడిగిన చేపలను కూడా వేసేసుకుని బాగా మగ్గించుకోవాలి. తర్వాత కూరకు సరిపడినన్ని నీళ్ళైతే వేస్తున్నాను. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కుండలో వండడం బాగానే ఉంటుంది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అడుగు పడుతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చివరిలో కొంచెం గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసి కొద్దిసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేస్తున్నాను. సందువ ఇగురు కదండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది.